హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. 40,000 సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
బాబా నన్ను బ్రోవజితకుండురావా
బాగుంది.
ఎట్ట కొడతావో కొంతలమోన ధరణింత ఊరడి కట్టే ఎట్ట కొడతావో కొంతలమోన ఆయన పడతా బదనం చేస్తా ఎట్ట కొడతావో కొంతలమోన ధరణింత ఊరడి కట్టే ఎట్ట కొడతావో కొంతలమోన తొలి పంటల్లా పంట ఎలా దారు కొడతావో
కొత్తర మొగడా
బాయిల పడతా బదనం తెస్తా బాయిల పడతా బాయిల పడతా.
బదనాం చేస్తా, బదనాం చేస్తా.
ఓరు లంజగాడిది, ఓరు లంజగాడిది,
ఏందమ్మా, ఏం కూడిందా నీకు?
ఏంద్ర ఓరు గాడిది.
బాయిల పడి బదనాం చేస్తానంటాను.
ఇగో నేను మంచి పని చేసిన
ఏం పని చేసినవే?
రాబోయ్
ఏందో
ఇగో నేను మంచి పని చేసిన నేను.
అన్నదమ్ముల వరుస పోయి బావ బామ్మర్దల వరుస ఇప్పుడు పాపం తగులుతుంది కాదు నీకు.
ఇది ఆటల తీటం
ఆటల తీటని పాపాన్ని అడుగు కట్టుకుంటావా?
ఏంటా నావోయ్.
చిన్నాయన కొడుకు అయితే నువ్వు
ఇగో నేను మంచి పని చేసినబ్బా.
ఏ పని చేసినావు?
లంజగాడు చూసినవా? రమ్మన్న కర్మని ఒక కన్ను కీడతాడు లంజ కొడుకు.
ఏ పిచ్చిదానా,
ఎదురు బొచ్చల గుద్దుతే నడి ఎర్రల బుడ్డ దిగాల గాడిది.
అది కాదమ్మా, నీ భర్తకు నీకు జగడం ఎట్లా వచ్చింది? అయినా నీకు మరి ఎందుకు ఇట్లా కలహించుకొని నువ్వు బాయిల పడి చేస్తానంటున్నావు? దానికి కారణం ఏదో ఉంటది కదా, చెప్పు మరి.
ఇగో మా ఆయనకు నాకు లొల్లి వాళ్ళలేదు కానీ నేను ఒక్క తప్పే చేసిన.
ఏ తప్పు చేసినావు?
మా బావ కడుకు తడిపోతాను నేను.
ఏ పిచ్చి.
బావ కొడుకు కొడుకే కదా నీకు, అలాంటి తప్పుడు పనులు చేస్తే తప్పు కదా.
లంజగాడిది నాకు మరిది కాదు గాడిది.
మరిదెట్లయితాడమ్మా, కొడుకు కావాలి నీకు.
అంగట్లో పోతాను దంగాల పెళ్లి అంగాడికి.
ఓహో, జంగాలపల్లి అంగడికి సాహిత్యతో పోతానవా? మరి ఉంచుకున్నారంటే అపార్థంగా చూస్తాంది ఆడ.
కొంచెం వెనకకేసుకోండి.
ఎవరమ్మా మీరెవరమ్మా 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 మీరెవరమ్మా
మీరు కొంచెం వెనకకేసుకోండి అంట, కొంచెం వెనక జరగండి అమ్మా.
మీ తండ్రి పేరు చెప్పు,
చెప్పనా?
మీ తండ్రి పేరు చెప్పు, మీ తాత పేరు చెప్పు, మీ నాన్న పేరు, మీ అమ్మ పేరు, మీ అమ్మ పేరు, మీ చిచ్చ పేరు, మీ చిచ్చ పేరు చెప్పు.
ఏంటి
మీ నాన్న పేరు, మీ తండ్రి పేరు చిచ్చా చిచ్చా.
శిక్ష పేరా? ఇంతమంది ఉంటారా?
మేము ఎవరికరిగా ఇప్పుడు ఫోన్లలో మాట్లాడుకుంటారు.
అమ్మా, మా రావటము మా జన్మ లక్షణము తెలియదా చెలే?
నాకేమెరక, మనం చిన్నప్పుడు ఎన్నో ఆడుకున్నాం కానీ మరి నీకు పెళ్ళి అయిందా కాలేదా, కుశలమైతే అయినావా కాలేదా?
చెప్తానే అమ్మా. బాలమందునా ఓ చెలి, పాలమందున కస్తూరి పాపడయును ఆ నార చీరలు గట్టి, నార చీరలు గట్టి వయ్యారముగను వచ్చి తిని దాసి చెలులు నన్ను మెచ్చునటులా.
అబ్బా
చెలియా
అమ్మా,
పాలమందున కస్తూరి పాపడి అమార్చి నోట విడియములు వేసి
ఆహా ఆహా ఆహా
ఆ నుదుట తిలకము ధరించి నార చీరలు కట్టి ఈ సభకు నా దాసి చెల్లెలు మెచ్చింటదా వచ్చాను చెల్లి.
అమ్మా, మీ పట్టణం పేరు, మీ తండ్రి పేరు, మీ తల్లి పేరు, నీకు పెళ్ళి అయిందా కాలేదా, నీకెంతమంది కొమ్మిరిగాళ్ళు, నీకెంతమంది చీగుడ్లు, నీకు పెళ్ళి అయిందా కాలేదా, కుశమైతే అయినవా?
మంచిగా మాట్లాడు.
మంచిగానే మాట్లా.
మంచిగా మాట్లాడితేనేమో మల్లె పువ్వులు పడుతుంది.
ఎందుకో?
నీవు ఆగమాగం ఏది మాట్లాడవనుకో చెప్పులు పడతాయి మేడకు.
అరే అరే అల్లా మళ్ళా నేనేందుకు మాట్లాడతాను?
ఏమనుకున్నావు?
మంచిగా మాట్లాడతాను.
మంచిగా మాట్లాడు.
అబ్బా ఆగుతలేదు ఆడిది.
అమ్మా, నా పేరు చెప్పవలేనా? నా పేరు తెలియదా?
నాకేమెరకనవ్వా,
ఇన్ని రోజులు నా వద్ద ఉండి నా కింద దాసితనము చేసుకుంటూ, మా నాన్న కింద బ్రతుకుకుంటూ, మా ఉప్పు మా పప్పు తినుకుంటూ బ్రతికినటువంటి వాడివి.
నేను ఎప్పుడన్నా వచ్చినా నీ దగ్గరికి?
మా గురించి ఇంత మాత్రం తెలియదారా నీకు?
మరి నీ దగ్గరికి నేను వచ్చిందా?
అంతే మరి ఎక్కడ ఉంది అక్కడనే ఉంటావు మరి నువ్వు.
నేను చూసిందా నిన్ను?
అమ్మా చెప్తే విన చెల్లి.
ఏసుకప్ప అవ్వా ఓ మొగోళ్ళు.
కంబో దారి వినబోయమ్మా, కంబో దారి వినబోయమ్మా, నా పేరు కంబాయందురే ముద్దుల కుమ్మ, నా పేరు ముద్దుల అంబాయందుర ముద్దుల కుంభ, శంభుని శంకర బింబోత్వలముఖో కంబో దారి వినబోయమ్మా. అమ్మా,
అవ్వా,
నా పేరు
నీ పేరేంది?
అంబా అంటారు చెల్లి.
అంబా.
అంబ
అంబా. మీ తండ్రి పేరు?
అంబాలిక మా చిన్న చెల్లి. అంబ, అంబిక, అంబాలిక, మేము ముగ్గురము అక్క చెల్లెలము.
మరి నీకు పెళ్ళి అయిందా అవ్వా?
పెళ్ళిళ్ళు కాలేదు. మా నాన్న పేరు కాశీ మహారాజు.
మీ తండ్రి పేరు కాశీ మహారాజు. మీ తల్లి పేరు?
సౌగంధి.
ఇంకా చెప్పు.
మా పట్టణము కాశీపురి పట్టణము.
కాశీపురి పట్టణం.
మా చెల్లి వస్తుంది.
నా పేరు సాయమ్మగాదే పోరి, బక్క పోరి, గుండె పోరి.
వాళ్ళు కూడా
<laughs>
గీడెందుకు వేసిండు?
గీడేసే బదులు వేషం చేస్తారు. గీడ ఏమి ఇప్పుడు వచ్చారంట వేషం మంచిగా చూస్తారు కానీ ఈ వేస్తాడు సార్ చెప్పలేదు.
దగ్గు దగ్గు.
ఈ వేషం
అమ్మా
ఇక జనాన్ని వినుము నా
ఆ వెళ్ళవమ్మా వెళ్ళు, నీ కొరకే చూస్తాను వెళ్ళు.
రాజా కూతురు నమ్మ రాకందు
రాజారాజాయననుమతి రాజా రాజాయనను మాది కనవమ్మ. రాజా కూతురు నమ్మరాకే
పాటల కండి కళ్ళ కాటు కనుటి మన ఆట భూషణముల దాసి.
ఆటాల
కళ దృష్టి
ఏదైనా సుమమాలి
కళ దృష్టి.
అలా
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాలచంద్రమ్మ. తంగేడు చెట్ల కింద
బాలచంద్రమ్మ
తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
ఈరనాగమ్మ
పరమరాజ పైన గొంగు ఈరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
సర్వాలు పోసుకుంట ఈరనాగమ్మ
పరమరాజ పైన గొంగు ఈరనాగమ్మో నా బాలచంద్రమ్మ. పర్వాలు మోసుకొని ఈరనాగమ్మో నా బాలచంద్రమ్మ. పర్వాలు మోసుకొని ఈరనాగమ్మో నా బాలచంద్రమ్మ. ఈరనాగమ్మో నా బాలచంద్రమ్మ. కోరుకున్న కొడుకు పుట్టే ఈరనాగమ్మో నా బాలచంద్రమ్మ. కోరుకున్న కొడుకు పుట్టే ఈరనాగమ్మో నా బాలచంద్రమ్మ. ఆడిబిడ్డ పుట్టేను ఈరనాగమ్మో నా బాలచంద్రమ్మ. ఆడిబిడ్డ పుట్టేను ఈరనాగమ్మో నా బాలచంద్రమ్మ. అమ్మరో, నీ చిన్న చిన్న పాశాలు, నీ చిన్న చిన్న పాశాలు, నీ పెద్ద పెద్ద పాశాలు.
అమ్మా, ఏంటమ్మా నువ్వు అడిగే మాట మంచిగా అడుగు.
మీ పట్టణ పేరు, నీ పేరు, మీ తల్లి పేరు, మీ తండ్రి పేరు, నీకు పెళ్ళి అయిందా కాలేదా, నీకు ఇంట్లో వాళ్ళు ఎంతమంది, బయట వాళ్ళు ఎంతమంది, మరి నీకు ఎంతమంది కొమ్మిరిగాళ్ళు, ఎంతమంది చీకుట్లు నాకు చెప్పాలి. అయ్యో చెప్పరాదు.
ఏంటమ్మా,
వద్ద ఉంటున్నావు, నీకు తెలియదా నా మాట?
నేను నాకు ఎరికైనా ఇవన్నీ.
మా తండ్రి పేరు ఇక మా తల్లి పేరు తెలియదా నీకు ఏమన్నా?
అయ్యో
నీ అందం పాడువాడా,
అగో, నా అన్నానికి ఏమైంది? నా అన్నానికి ఏమైంది?
నీ అందం చాలా బాగలేదు.
ఎందుకు బాగాలేదు? అరే
నేను పొడుచుకో సాగు పొద్దుగా బతికిన ప్రయోజనమే లేదు నువ్వు.
ఇగో అద్దంలో చూసుకుంటే బ్రహ్మాండం ఉన్నా.
అద్దం అభినోడు పొడుతున్నా, అద్దాన్ని పొడుతున్నా.
మరి అద్దం అమ్మినోని పడవనా, మరి నిన్ను పడవనా? నేను మోడుచుకుంటున్నా ఎరార బామ్మని. నా మతం మంచిగా లేదాట బాయి
నువ్వు అందం మంచిగా లేదని మహారాణి అన్నది.
అన్నది.
అంటే నువ్వేమంటావు? నేను అద్దంలో చూసుకుంటే అంత ముద్దుగున్నా, ఆగు, అద్దం అమ్మినొందు పొడుతున్నా, అద్దం లేక నేను పొడుచుకుంటున్నా, నిన్ను పొడుతున్నా అని అపార్థంగా మాట్లాడుకుంటాను.
బ్రహ్మాండం ఉన్నా.
నీ ముఖం మంచిగా లేక అద్దాన్ని ఎందుకు పలగొడతావు, అద్దాన్ని ఎందుకు పడతావు? కానీ నువ్వే పొడుచుకో, పొడిచిపోతుంది ఇక.
చావు
పొడుచుకోనా?
ఇక సిగ్గే పోతుంది ఇక.
పొడుచుకోనా?
ఇక ఆలస్యమే వద్దు,
పొడుచుకోనారా?
ఇక తడవ చేయకయ్యా కానీ పని పొడుచుకో.
మరి పొడుచుకోనా? మరి పొడుచుకుంటే ఇంకేం చేస్తావు?
ఏ
ఇంకేం
నేనేం చేస్తా, ఏమున్నది
ఏం చేస్తారా?
అట్టగా ఇంకేం పీక్కపోతావు కత్తులో?
ఏంటి అవి మాకున్నవి పోతే పోని తీతే.
అంతేనా? ఈ అమ్మని రమ్మను.
ఆ అమ్మగారిని కాస్త అడిగి తెలుసుకో.
అమ్మడు
అమ్మగారు కొత్తదేం కాదు, మన చిన్న ఆయనే, కానీ కాస్త మంచిగా వేషం మీద వచ్చిండు, అడిగి తెలుసుకో జరా.
బ్రహ్మాండము నా చిన్న ఆయన.
ఏమని అనుకుంటావు?
ఎవరు?
ఈ గ్రామాధికారి గడ్డం మూగయ్య కాదా?
మూగాయి అంటే మూగాయి.
ఏం కావాలి అమ్మా?
అమ్మా నీ పేరేంది?
నా యొక్క పూర్వావళి ఇక నా వృత్తాంతం ఎలా పుణ్యం చేయమన్నావా?
అయ్యో చెప్పరాదు బాంజన్ను, చెప్పరాదు బాంజన్ను.
ఏ అట్లా ఎందుకు మాట్లాడితే మంచిగా మాట్లాడు.
చిన్నప్పుడు పోతలేదా ఈ పళ్ళు గిట్లున్నాయి?
నాకు అట్లనే ఉంటాయి, ఎల్లకాలం అట్లనే ఉంటున్నాయి.
అంతేనా? చిన్నప్పుడు వస్తలేదు అవ్వ అంటాను.
వస్తలేదు, వస్తానే ఇట్లయింది.
నువ్వు వద్దు మరి లోపలికి పోతాయి. ఇక రావ్వ, మీ తండ్రి పేరేంది?
అమ్మా మా తండ్రి పేరు మాత్రమే కాశీ మహారాజు, మా తల్లి సౌగంధిక. మేము ముగ్గురు అక్క చెల్లెలము. అంటే ఎవరెవరంటే అంబ, అంబాలిక, అంబిక.
అయితే ముగ్గురా? ఎవరెవరు? అంబ. ఆహా, నీ పేరేంది?
నా పేరు అంబాలిక అంటారు.
మూగా ఏమో.
ఏ కాదమ్మా,
ఏ అమ్మ
ఏయ్
ఏ గసోటి అలా
అలాంటి మాటలు మాట్లాడితే బాగుండదు, మనం చెంపలేస్తాను మరి.
చెంపల పొంటే ఈడ్చుకపోతాయి.
ఇస్తానిక అరుణ పల్లవ మూలాబోలు నా దేహ కాంతి,
అరుణ పల్లవాముల బోలురా,
అరుణ పల్లవ మూలాబోలు నా దేహ కాంతి,
అరుణ పల్లవాముల బోలురా దేహ.
అయ్యో
నా పేరు వేగ అరుణే కాంతాన నా పేరు రేగా.
అరుణే కాంతాన
అమ్మా, ఎల్లకాలమైనా కానీ మా తండ్రి యొక్క పట్టణంలో ఉండేవాడైనా, మా తండ్రి పేరు కాశీ మహారాజు, నా పేరు అంబాలిక అంటారు, మా తల్లి పేరు సౌగంధిక.
కాశీ మహారాజు. అవ్వా అయినా మరి పెళ్ళి అయిందా మరి?
పెళ్లి కాలేదు,
అంతేనా?
ఇంతవరకు పెళ్లి కాలేదు.
ఏం గట్టేనే.
నాకని చిన్న అమ్మాయి ఉన్నది, ఆ అమ్మాయి కూడా చెప్తుంది.
మరి ఇంట్లో వాళ్ళు ఎంతమంది, బయట వాళ్ళు ఎంతమంది?
అసలే పెళ్లి కాలేదంటే ఏమంటారు నీ అందం పాడువాడా?
అయ్యా అయ్యా ఇంకా చెప్తలేదా నీకు?
నాకేం అర్థం అవ్వలేదు.
ఇంట్లో వాళ్ళేమో కొడుకులు, బయట వాళ్ళేమో బిడ్డలు.
అంటే బాగున్నది శాస్త్రము.
బాగా నేర్చుకున్నాడు తెలివి.
అగో ఇంకా ఇరుకుతలే, అది ఇంకా ఇరుకైతలేదా?
ఏ మంచిగా మాట్లాడు
అయ్యో ఆగ రాదన్నా లంజక్కన సంసారక్క.
సౌందర్య అక్క.
ఆహా.